నమస్తే ఫ్రెండ్స్, మనం సాధారణంగా చేపల ఫ్రైని ఎప్పుడూ తయారు చేసుకుంటూనే ఉంటాం. కానీ దానికి మనం పట్టించే మసాలాని బట్టి టేస్ట్ ఆధారపడి ఉంటుంది. ఈరోజు అలాంటి చేపల వేపుడుని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్లో పావు టీ స్పూన్ పసుపు, కొంచెం సాల్ట్, అర టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, 1 teaspoon cornflour, 1 teaspoon oil, కొంచెం గరం మసాలా వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రైలో మన మ్యాజిక్ టేస్ట్ అంతా ఇప్పుడే ముడిపడి ఉంది. మనం ముందుగా ఈ చేప ముక్కలను ఏం చేసామంటే ఉప్పు, కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒక గంట సేపు పాటు నానబెట్టుకుని ఉంచుకున్నాం. దీనివల్ల టేస్ట్ బాగా ఇంక్రీజ్ అవుతుంది. మనం ఇప్పుడు ముందుగానే ఉప్పు కారం వేసుకున్నాం కాబట్టి మన టేస్ట్ బట్టి సాల్ట్ని అన్నీ అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మసాలాని బాగా పట్టించుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద కొంచెం ఆయిల్ వేసి వీటిని దోరగా రెండు వైపులా వేయించుకోవాలి. మీరు మళ్ళీ ఫిష్ కర్రీ వండుకోవాలి, ఇంకా రెండో ఆప్షన్ ఉంది అనుకుంటే డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. తర్వాత మళ్ళీ ఆయిల్ వేస్ట్ అయిపోతుంది, ఇంక ఇది ఎందుకు అని అనుకుంటే మాత్రం కొంచెం ఆయిల్లోనే ఫ్రై చేసుకోండి. డీప్ ఫ్రై చేయకపోయినా ఫ్రై టేస్ట్లో ఏమాత్రం తేడా ఉండదండి, చాలా బాగుంటుంది. పైన ఏమో క్రిస్పీగా, లోపలేమో జ్యూసీగా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.